Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఉల్లి చట్నీ చేశానండి. రైతా అంటారు కదా, ఉల్లిపై కొద్దిగా పచ్చిమిరపకాయ చిన్నది వేసాను. అలాగే కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి వేసి రైతా చేశాను. అలాగే కొంచెం వెజ్ పలావ్ అంటే వెజ్ పలావే చేశానండి. ఇందులో అందులో ఇంకేం వేయలేదు, టమాటా ఒకటే వేసాను. వెజ్ బిర్యానీ అని కూడా అంటారు చాలామంది, కానీ పులావ్ అని అంటారు, దమ్ పెట్టలేదు కనుక. ఈరోజు అయితే కొంచెం ఎర్రకందిపప్పు ఉందండి, దాంతో అయితే ఆనపకాయ టమాటా ఇవన్నీ వేసి పప్పు అయితే వండుతున్నానండి. నేను నాన్ వెజ్ అయితే తినండి ఈరోజు. అత్తయ్య కోసం అయితే మా వారు మటన్ తీసుకొస్తా అన్నారు. అత్తయ్య కోసం అని చెప్పి మటన్ మామిడికాయ వండమన్నారు అత్తయ్య, అది వండాలి. నేను తినకపోయినప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళ కోసం వండుతూ ఉంటానండి. ఆవిడ మా అత్తయ్యకి అయితే ఏది ఇష్టం అది ఎప్పుడైనా వండమంటే కనుక వండి పెడుతూ ఉంటాను. ఈరోజైతే పప్పు వండి కొంచెం గోరు చిక్కుడుగా ఉన్నాయండి, అది కొబ్బరి వేసి ఫ్రై చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి గోరు చిక్కుడుకాయ అన్న చిక్కుడుకాయ ఐటమ్స్ ఏవైనా సరే, బీన్స్ అయినా ఏదైనా ఇష్టం. కొంచెం వెజ్ పలావ్ చేశాను కనుక అందులో వేసుకుని తింటారు. సాయంత్రానికి కూడా అది సరిపోతుందని అది వండానండి. వెజ్ పలావ్ అయితే ముందే చేసేసాను. ఈ గోరు చిక్కుడుకాయలు కొంచెం లేత అయినప్పటికీ కూడా కొంచెం వాటర్లో ఉడికించుకుంటే ఇంకా కొంచెం మెత్తగా ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువ కదండి, అరుగుదల తొందరగా మనకి ఉంటుంది. కానీ గోరు చిక్కుడుకాయ కొంచెం ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుందని నేను కొద్దిగా ఉడికించుకుంటాను. ఇందులో ఏ విధమైన ఉప్పు కానీ ఏమి వేయనవసరం లేదు, మామూలుగానే వాటర్లో ఉడికించేసుకుని పోపు పెట్టుకోవడమే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వండుకోవడం వల్ల నేను పప్పు అయితే ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. ఏ పప్పు అయినా సరే మా ఇంట్లో బాగా మెత్తగా ఉంటేనే తింటారు, బద్ద బద్దలుగా ఒక్కొక్కళ్ళు ఇష్టపడతారు. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వండుకోవచ్చండి. చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. చాలామంది అంటున్నారు, మా రిలేటివ్స్లో కూడా చాలామంది అంటున్నారు వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయాలి, అలాగే మంచి మంచి వీడియోస్ కావాలంటే ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ చేయాలి, పెద్ద పెద్ద చేపలు అలాంటివన్నీ పెడుతూ ఉండాలి అని. నేను అలాంటివి అయితే చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో మేము ఏది వండుకుంటామో, ఏదైతే నా దినచర్య ఉంటుందో అది మాత్రమే మీకు చూపించగలను. నా కంటెంట్ ఇష్టపడిన వాళ్ళు మాత్రమే దీనికి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఒక సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఎంత టైం అయినా సరే నేను దానికోసం వెయిట్ చేస్తానండి. కాకపోతే ఏదైనా సరే జెన్యూన్గా చేయాలనేది నా అభిప్రాయం. తొందరగా మానిటైజేషన్ అయిపోవాలి, నేను తొందరగా బాగా ఇదైపోవాలనే కోరిక అయితే నాకు లేదు. చాలామంది అంటున్నారు వీడియోస్ చేస్తున్నావు కదా, one one and half year నుంచి వీడియోస్ చేస్తున్నానండి నేను. ఇంచుమించు సుమారు ఒక ఐదు వందల వీడియోస్ వరకు చేశాను. వాళ్ళందరూ ఇంతవరకు చేసిన నీకు మానిటైజేషన్ అవ్వలేదా, లేకపోతే వాచ్ టైం రాలేదా, ఇంటి నీ వ్యూస్ తక్కువ వస్తున్నాయి, ఇలా రకరకాల మాట్లాడే వాళ్ళు ఉన్నారా, ఎవరో మాట్లాడుతున్నారని చెప్పి నేను వీడియోస్ పెట్టట్లేదండి. ఇది నా తృప్తి కోసం నేను పెట్టుకుంటున్నాను యూట్యూబ్లో, అంతే. ఏంటంటే ఫ్యూచర్లో నాకంటూ ఒక మెమరీ కావాలి, అది అది యూట్యూబ్ వల్ల నేను దాన్ని పొందగలుగుతానని ఇది. ఎందుకంటే మనకు ఉండి కొలది వయసు వచ్చే కొలది మనం కూడా ఏదైనా చేయాలంటే చేయలేమండి. ఇదివరకు ఉన్న అంత ఓపిక ఇప్పుడున్న టైంలో ఉండట్లేదు. ముఖ్యంగా కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక దానికి సిక్ అవుతూనే ఉన్నాం మనం. ఎందుకంటే కొంచెం రొంప వచ్చినా జ్వరం వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి అయితే ఇదివరకులా ఉండట్లేదండి. ఇమ్యూనిటీ అనేది బాగా ప్రతి ఒక్కళ్ళు అసలు రోగ నిరోధక శక్తి అనేది చాలా చాలా తక్కువగా ఉంటుందండి. దానివల్ల ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ప్రాబ్లంతో అయితే బాధపడుతూనే ఉంటున్నారు. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదివరకులాగా పని ఎక్కువ చేయలేకపోతున్నాం. అలా బాగా అలసటగా ఉంటుంది. ఎంత హెల్తీ ఫుడ్ తిన్నప్పటికీ కూడా అలసట అనేది ఉంటూనే ఉంటుందండి. దాని తగ్గట్టుగానే మనం పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఇదివరకు అంత కష్టం ప్రతి ఒక్కళ్ళు కష్టపడాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. చాలామంది మాటలే కదండి అంటూనే ఉంటారు. ముఖ్యంగా ఎవరైనా సరే యూట్యూబ్ చేయదలుచుకున్న వాళ్ళు చుట్టాల్లో ఎవరికి కూడా నేను యూట్యూబ్ చేస్తున్నాను అనే మాట చెప్పకండి. ఇది కూడా నేను చెప్పాలని చెప్పలేదు. ఒక వీడియో అయితే అనుకోకుండా వెళ్ళడం, నా వాయిస్ గుర్తుపట్టడం, అలాగే మా వారి పేరు నా పేరు పెట్టడం వల్ల వాళ్ళకైతే తెలిసింది. నేను వేరే ఏదైనా పేరు పెట్టుకున్నట్లయితే వాయిస్ అంత పెద్దగా పట్టించుకోపోదురు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఆ రిలేటివ్స్లో ఉన్న వాళ్ళకి మన ఇల్లు తెలుస్తుంది, అలాగే మనం వాడే వస్తువులు అవి తెలిస్తే కనుక దానివల్ల గుర్తుపట్టడం అయితే జరుగుతుందండి. యూట్యూబ్ అనేది మా వాళ్ళు అందరూ చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూనే ఉంటారు. ఒక్కొక్కళ్ళు అందరూ ఉన్నవాళ్ళు ఉండరు కదండి, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. నేను నా హస్బెండ్కి వచ్చే అమౌంట్ బట్టే నేను ఇంట్లో గడపడం జరుగుతుంది. అలాగే దాని ప్రకారమే నేను వంటలు అవి చేసుకోవడం కూడా జరుగుతుందండి. ఏదైనా సరే మా హస్బెండ్ నేను ఒత్తిడి చేయను. నాకు అది కావాలి ఇది కావాలని ఎప్పుడు ఆయన అడగలేదండి. ఉన్న దాంట్లోనే సర్దుకుని బతకడం నాకు అలవాటైంది. ఎందుకంటే నా తల్లి కూడా నా ఆ విధంగానే నన్ను పెంచారండి. అందువల్లే నేను ఏదైనా సరే సర్దుకుపోవడం అనేది నాకు బాగా అలవాటు. అలా అని మరీ లేని వాళ్ళగా బతికి బతికైతే కాదండి. ఉన్న దాంట్లో నేను సంతృప్తిగా ఉన్నాను, చక్కగా ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఆశ ఉంటుంది. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో రాణించాలని కోరిక ఉంటుంది. అది కొంతమందికి తొందరగా అవుతుందండి. యూట్యూబ్ అనేది అంత సులభం కాదు. అలాగే దానికి కూడా లక్ అనేది ఉండాలండి. ఆ లక్క కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి టైం పడుతుందండి. ఏదేమైనా ఎన్నాళ్ళైనప్పటికీ కూడా మనం ప్రయత్నిస్తే దాంట్లో అయితే మనం కంపల్సరీ విజయం అనేది సాధిస్తాం. నాకైతే ఆ నమ్మకం అయితే ఉన్నది. నేను దాని ప్రకారమే నా వీడియోస్ అనేవి నేను చేసుకుంటూ వెళుతున్నాను ఫ్రెండ్స్. దీని గురించి ప్రతి ఒక్కళ్ళు రకరకాలుగా మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. ఇష్టపడిన వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఎవరిని మనం ఒత్తిడి చేసి చూసేది కాదు ఇది. వాళ్ళకు వాళ్ళ స్వతహాగా మనసుకు నచ్చితేనే కదా ఏదైనా చూడగలుగుతారు ఫ్రెండ్స్. నాకేంటంటే మానిటైజేషన్ అయ్యే వరకు కూడా కనపడడం అయితే ఇష్టం లేదండి. ముందుగా మనం దాంట్లో ఈ మనం ఏంటో కూడా ప్రూవ్ చేసుకోకుండా కనపడి మళ్ళీ దా తర్వాత మనం బాధపడే కన్నా ఏదైనా సరే మనం కొంచెం అందులో రాణించగలిగితేనే ఏదైనా చేయాలి. యూట్యూబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళే నేను తప్పు పట్టట్లేదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. కొందరు మోడల్గా ప్రజెంట్ చేసి చూపిస్తారు వాళ్ళ వీడియోస్ని, వాళ్ళు ఉండే వాతావరణం బట్టి. అలాగే మా మాది పెద్ద సిటీ కాదు, అలాగే పల్లెటూరు కాదండి. మీకు మంచి మంచి వీడియోస్ అయ్యి నేను చెట్ల దగ్గరికి వాటి దగ్గరికి తీసుకెళ్ళి వంటలు చేసి చూపించడానికి నాకున్న పరిధిలో మా ఇంట్లో మాత్రమే వంటలు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది. ఈ రోజైతే మా వారు మటన్ అయితే తీసుకొచ్చారండి. అత్తయ్యకి మామిడికాయ అంటే ఇష్టం. మామిడికాయ వేసవకాలం కదండి, కొంచెం లైట్గా పడినట్టుంది కానీ బాగా పుల్లగా ఉందండి. మామిడికాయ మటన్ అంటే ఇష్టం అండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లేదా మీరు జీడిపప్పు కానీ పుచ్చపప్పు కానీ ఏదైనా వాడుకోవచ్చు. లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి నేను పేస్ట్ కింద చేసి మొత్తం ఆ పేస్ట్ని అయితే వేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా గరం మసాలా అనేది కొంతమంది పొడిగా వేసుకుంటారు, కొంతమంది ఇలాగా అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటారు. నేను ఏదైనా సరే అప్పటికప్పుడు చేస్తూ ఉంటానండి. అదైతే టేస్ట్ బాగుంటుందని మటన్ కర్రీ అయితే అత్తయ్యకి ఇష్టమని ఇంకా ఈరోజు వండుతున్నాను. మా వారు కూడా ఈరోజు తినరండి, ఆయన మన్నాడు ఏమైనా తినచ్చు. ఎందుకంటే వారం చేసినప్పుడు నేను తిన్ను, ఒక్కొక్కసారి ఆయన కూడా దీపారాధన చేస్తే కనుక తినరు ఇంట్లోనూ. ఈరోజైతే ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ప్రతి ఒక్కరికి నా వీడియోస్ నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంతమంది అయితే నువ్వు కొద్దిగా చదువుకున్నావు కదా, చదువుకున్న దాన్ని బట్టి నువ్వు జాబ్ చేసుకోవచ్చు కదా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. జాబ్ అనేది ఈ రోజు అంత తొందరగా ఏం వచ్చేదండి. ఎందుకంటే నేను చదివిన చదువు ఏంటో నాకు తెలుసు. నేను చదివిన దాన్ని బట్టి నేను జాబ్ చేయాలంటే ఉదయం వెళ్ళి సాయంత్రం రావాలి. నాకున్న పరిధిలో నా హస్బెండ్ని చూసుకోవాలి. అలాగే నేను చాలా వరకు కొన్ని కొన్ని ఫేస్ చేస్తూ రావాలండి. ఇవన్నీ నా వల్ల కాదు, ఎందుకంటే అది నా హస్బెండ్కి ఇష్టం లేదు. జాబ్ అయినా ఏదైనా ఇంట్లో ముందు హస్బెండ్కి ఇష్టప ఇష్టపడితేనే మనం చేయాలండి ఏదైనా. నేను కొన్నాళ్ళు చేశానండి, ఇంచుమించు ఒక సెవెన్ ఇయర్స్ వరకు నేను జాబ్ చేశాను. జాబ్ చేసిన దానివల్ల నేను లాభపడ్డాను, దానివల్ల నేను ఏమీ నష్టపోలేదు. జాబ్ చేసిన ప్రతి రూపాయి కూడా మా హస్బెండ్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి నా నుంచి. ఆయన ఏది ఆశించలేదు. ఆ రూపాయి నేను జాగ్రత్త పెట్టి నేను ఏం తీసుకున్నాను అనేది మీకు తర్వాత ప్రీవియస్ వీడియోస్లో కొన్ని వీడియోస్లో నేను ఏం చదివాననేది చెప్పాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నేను సంపాదించిన డబ్బుతో నేను ఏం చేశాను అనేది తర్వాత వీడియోస్లో మీకు ముందు ముందు రాబోయే వీడియోస్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇలాగా మటను వండేటప్పుడు మామిడికాయ మనం వెంటనే వేసేయకూడదండి. కొంచెం మటన్ బాగా మగ్గిన తర్వాత వేసుకుంటే కనుక తొందరగా కుక్ అవుతుంది. అది కూడా మనం విడిగా వండే దాని మీద కొంచెం కుక్కర్లో వేసుకుంటే ఇలా సరిపోతుంది. కానీ ఏదైనా కట్టెల పొయ్యి మీద వండే కర్రీ అనేది రుచి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ విషయంలో అయితే పల్లెటూరులో ఉండడం, కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి చక్కగా అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కట్టెల పొయ్యి మీద వండడానికి అయితే నాన్ వెజ్ ప్రయత్నం చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాంటి వంటలు వండుకునేటప్పుడు ఎంతమందికి మటన్ కూర అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కొంచెం మా వారికి కూడా ఇప్పుడిప్పుడే కొంచెం హెల్తీగా ఉండగలుగుతున్నారండి. ఆయనకి ఆరోగ్యం బాగుంది. ఆపరేషన్ అయిన తర్వాత కొంచెం నడవగలుగుతున్నారు బాగానే. అందువల్ల కొంచెం వీడియోస్ అవి కూడా పెట్టేటప్పుడు వారానికి కనీసం రెండు మూడు వీడియోస్ అన్ని పెడుతూ ఉంటున్నాను. షార్ట్ వీడియోస్ అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటున్నానండి. త్వరలోనే నేను ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు చూసినందుకు చాలా చాలా thanks.